ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం జరిగి దాదాపుగా ముప్పై రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీన ప్రకాశం జిల్లా ఈదిమూడులో మొదలుపెట్టిన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు నిరంతరము ముప్పై రెండు సంవత్సరాలు ఆయన పోరాటం చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన వ్యక్తి, షెడ్యూల్ కులాల సాధన విజయసారథి మందకృష్ణ మాదిగ గారికి మేమందరికీ మరొకసారి అభినందిస్తూ జిల్లా కమిటీ ద్వారా ఈ క్రమంలో అరవయవ జన్మదిన శుభాకాంక్షలు కూడా మందకృష్ణ మాదిగ గారికి తెలియజేస్తున్నాం. ఆయన పుట్టినరోజు కూడా ఈరోజే కాబట్టి అరవయో అరవై సంవత్సరములు నిండిన సందర్భంగా మరి ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ ద్వారా ఆయన కూడా మరి అభినందనలు కృతజ్ఞతలు అందజేస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో టీబీ వార్డు, తర్వాత ఆర్థో వార్డు నందు మరి బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మేము పండ్లు, బ్రెడ్ ఇవన్నీ పంపిణీ చేసి మరి రోగులను పరామర్శించి ఆసుపత్రిలో కూడా పరిస్థితులని మరి ఎప్పటికప్పుడు మేము ఆర్ఎంఓకి చెప్తూ వస్తున్నాం. ఈరోజు కూడా ఆర్ఎంఓ గారు చెప్పాం. ఈ క్రమంలో ఆయన బర్త్డే సందర్భంగా మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా వచ్చిన ఎం చిన్న సుబ్బారావు చాలా బాగా పనిచేశారు, చాలా తిరిగారు, చాలా మండలాల్లో అన్ని మండలాల్లో గ్రామాల్లో కమిటీలు వేసి ఆయన జిల్లాకు మంచి పేరు తెచ్చారు. ఈరోజు జిల్లా చాలా చైతన్యం కావడానికి ప్రధానంగా అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ చిన్న సుబ్బారావు అని సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు కూడా మా అనంతపురం జిల్లా తరఫున, సత్యసాయి జిల్లా తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై.